శివ.
తెలుసు, నువ్వేంటో తెలుసు, నువ్వెందుకు వచ్చావో కూడా తెలుసు. శివశక్తి ట్రావెల్స్ ఓనర్, వంద బస్సులు, ఏ ఒక్క బస్కి సరైన లైసెన్సులు లేవు. సేమ్ నెంబర్తో చాలా బస్సులు తిరుగుతాయి. రోడ్ ట్యాక్సులు కట్టావు, హెవీ లగేజ్, హెవీ లోడ్తో బస్సులు నడుపుతావు. నీ ఇష్టం వచ్చినప్పుడు బస్ ఛార్జీలు పెంచుతావు. అడ్డొచ్చిన ఆఫీసర్ని అవకాశం ఉంటే డబ్బుతో కొంటావు, లేదంటే ట్రాన్స్ఫర్ చేయిస్తావు.
నా గురించి మొత్తం తెలుసు మీకు. నా జీవిత చరిత్ర ఇచ్చు కదా. మరి మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటారు?
మూడు నెలల క్రితం నీ బస్ ఫైర్ యాక్సిడెంట్ అయ్యి నలభై మంది చనిపోయారు. Diesel tank leakage, brake failure, emergency exit పనిచేయలేదు. ఫిట్నెస్ లేని బస్సులు నడిపి వాళ్ళ చావు కారకుడు అయ్యావు. దానికి సంబంధించిన ప్రూఫ్స్ నా దగ్గరున్నాయి, వాటి కోసం వచ్చావు.
తప్పదు అంకుల్, బిజినెస్. ఇలాంటి చిన్న చిన్న తప్పుల్ని చూసి చూడనట్లు వదిలేయాలి.
ఎలా వదిలేస్తాను? ఆ బస్సులో పోయింది నలభై మంది ప్రాణాలు కాదు, నాలాగా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్న నాలుగు వందల మంది జీవితాలు. నాకు ఒక్కగానొక్క కూతురు. ఇంటర్వ్యూకి వెళ్ళి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని హ్యాపీగా ఇంటికి తిరిగి వస్తుంది. కానీ కాలిపోయిన శవాల మధ్య కూతురు ఎక్కడుందా అని వెతుక్కుంటున్న కన్న తండ్రి బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా?
Sad, very sad. రే, అంకుల్ చెప్పింది వింటుంటే నాకే బాధేస్తుందిరా.
బార్గెన్ చేయకుండా అడిగింది ఇచ్చేసి ప్రూఫ్స్ తీసుకోండి.
అలాగే. ఏ యుద్ధంలో కాలు పోగొట్టుకున్న కాంప్రమైజ్ కాకుండా ఫైట్ చేసిన సైనికుణ్ణి ఫైట్ చేస్తాను. కేసు గెలిచేంత వరకు ఫైట్ చేస్తాను.
అనవసరంగా ఈ గెలుపు ఓటమిల గురించి మాట్లాడి నా ఈగోని హర్ట్ చేయొద్దు. నేను అనుకున్నది చేయకపోవడం, ఆట మొదలెట్టాక ఓడిపోవడం ఇప్పటి వరకు జరగలేదు. రేయ్, నేను చేస్తే గెలుస్తానా?
గెలవన్నా.
మరి అంకుల్ చేస్తే
గెలుస్తావన్నా.
ప్రూఫ్స్ అన్నింటినీ తగలపెట్టండి రా, ఏ ఒక్కటి మిగలకూడదు.
Hey guys.
Hi, this is Venkatesh here.
This is Vijay Deverakonda.
Hi, this is Samantha.
Bellamkonda Srinivas.
Subscribe to Telugu Film Nagar.
Subscribe to Telugu Film Nagar.
Do subscribe to Telugu Film Nagar.
Telugu Film Nagar.
Please subscribe to Telugu Film Nagar.
You're watching Telugu Film Nagar.
Subscribe to Telugu Film Nagar for the latest updates.
Telugu Film Nagar చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కండి.